ఏ బంధము కోసం యీ చింతలు, ఏ దిక్కు కోసం యీ ఎదురు చూపులు? ఏ బంధము కోసం యీ చింతలు, ఏ దిక్కు కోసం యీ ఎదురు చూపులు? ఆ బంధం ఆ దిక్కు శ్రీ సాయియే. నమ్ముకో శ్రీసాయిని... చేరుకో గమ్యాన్ని. నమ్ముకో శ్రీసాయిని... చేరుకో గమ్యాన్ని. పారబోసిన నీటిని ఎత్తలేము, పారబోసిన నీటిని ఎత్తలేము. తూలిన మాటలు వెనకకు తీసుకోలేము. ఆచితూచి మాట్లాడు సాయి నీవెంటే. నమ్ముకో శ్రీసాయిని... చేరుకో గమ్యాన్ని. వద్దనుకున్న నీవారంతా ఏ రోజుకైనా, వద్దనుకున్న నీవారంతా ఏ రోజుకైనా తెలుసుకొని తప్పక చేరెదరు నీ చెంత. ముందున్న కాలమంతా సాయిదే. నమ్ముకో శ్రీసాయిని... చేరుకో గమ్యాన్ని. ఏ బంధము కోసం యీ చింతలు, ఏ దిక్కు కోసం యీ ఎదురు చూపులు? ఆ బంధం ఆ దిక్కు శ్రీ సాయియే. నమ్ముకో శ్రీసాయిని... చేరుకో గమ్యాన్ని. పుట్టుగుడ్డి వాడికి చూపు ఇవ్వవచ్చు, పుట్టుగుడ్డి వాడికి చూపు ఇవ్వవచ్చు. కళ్ళు పొరలు గమ్మిన అహంకారిని మార్చలేము. కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలని తెలుసుకొని నమ్ముకో శ్రీసాయిని... చేరుకో గమ్యాన్ని. మంచివాడినే చెడ్డవాడంటుంది లోకం, మంచివాడినే చెడ్డవాడంటుంది లోకం. నటన చేసేవాడికే జేజేలంటుంది లోకం. కాలమే అన్నిటికీ పరిష్కారము. నమ్ముకో శ్రీసాయిని... చేరుకో గమ్యాన్ని.
ఏ బంధము కోసం ఈ చింతలు, ఏ దిక్కు కోసం ఈ ఎదురు చూపులు? ఆ బంధం ఆ దిక్కు శ్రీ సాయియే. నమ్ముకో శ్రీసాయిని, చేరుకో గమ్యాన్ని. కాలము మారిన సృష్టి తలక్రిందులైన, కాలము మారిన సృష్టి తలక్రిందులైన, నిత్యమై సత్యమై నిలిచేది సాయి వాక్కు. నిత్యమై సత్యమై నిలిచేది సాయి వాక్కు. సాయియే సర్వాత్మ పరమానంద భాగ్య విధాత. సాయియే మనలను అలరించే మాతపిత. జ్ఞాననేత్ర సాయియే ఆత్మస్వరూప నవజీవనదాత. శ్రీ సాయినే నమ్ముకుందాము, గమ్యాన్ని చేరుకుందాము. శ్రీ సాయినే నమ్ముకుందాము, గమ్యాన్ని చేరుకుందాము. శ్రీ సాయినే నమ్ముకుందాం, గమ్యాన్ని చేరుకుందాం. శ్రీ సాయినే నమ్ముకుందాం, గమ్యాన్ని చేరుకుందాం. శ్రీ సాయినే నమ్ముకుందాం, గమ్యాన్ని చేరుకుందాం. ఓం సాయిరామ్.